చూడండి కార్మిక సోదరులారా, నేను విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, నేను ఒక పెయింటరు, ఆటో దాని తర్వాత రిక్షాలు అటువంటి చిన్న చిన్న వాటికి పెయింటింగ్ చేసుకునేవాడిని. నేను చిన్న చిన్న వాటికి పెయింటింగ్ చేసుకునేవాడిని. ఇప్పుడు మీరు ఉచిత బస్సులు పెట్టడం వల్ల మాలాంటి ఎంతో మందికి ఉపాధి పోయింది. ఇప్పుడు మా దగ్గర షెడ్లోని నలుగురు పనిచేసేవారు, ఇప్పుడు ఇద్దరికి కూడా మేము జీతాలు ఇవ్వలేకపోతున్నాం. మీరు ఈ విధంగా చేస్తే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఒక్కసారి ప్రభుత్వం ద్వారా మమ్మల్ని కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మాకు వృత్తి లేకపోతే మేము అనేక మందికి కూడా జీవనాధారం మేము కోల్పోతాం. మేము కూడా మా కుటుంబాల్ని పోషించుకోలేము. దీనికంటే మీరు దయించి మా మీద గౌరవించి దీనికోసం ఏదైనా చిన్న పరిష్కారం ఆలోచించమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.